హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో కర్ణాటక స్పెషల్ అయిన దొన్నె బిర్యానీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. మీరు ఎప్పుడైనా దొన్నె బిర్యానీ టేస్ట్ చేశారా? లేదంటే కనుక తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలనేది క్లియర్గా చెప్పానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియోలు ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుందండి. సో నాకు కూడా హెల్ప్ అవుతుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా దొన్నె బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. బిర్యానీ చేసుకోవడం కోసం ఇక్కడ నేను 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. చికెన్ ముక్కలు మరీ పెద్దగా కాకుండా అలాగని మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కొట్టించుకోండి. సో ముక్కకి ఉప్పు కారం అన్నీ పట్టి టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ చికెన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. ఆఖరిలో కొద్దిగా సాల్ట్ అలాగే నిమ్మరసం వేసి కడుక్కున్నారంటే చికెన్ నీసు వాసన లేకుండా ఉంటుందండి. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, ఇంకా ఒక చిన్న స్పూన్ పసుపు, మీడియం సైజ్ కప్పు నిండా పెరుగు వేసుకొని ఇప్పుడు ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఇక్కడ నేను కేజీ చికెన్కి ఎంత పెరుగు వేసుకున్నానో చూశారు కదా. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి చేత్తో కలుపుకుంటూ బాగా మిక్స్ చేయాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక గంట పాటు నానబెట్టుకోండి. టైం లేదంటే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా సరిపోతుందన్నమాట. ఇప్పుడు బిర్యానీలోకి కావాల్సిన బియ్యం అయితే తీసుకుందాం. ఇక్కడ నేనైతే పెద్ద గ్లాస్తో 3 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యం కూడా దాదాపుగా 1 కేజీ పైన ఉంటాయన్నమాట. అలాగే ఈ దొన్నె బిర్యానీకి బాస్మతి రైస్ కంటే నార్మల్ రైస్తోనే చాలా బాగుంటుందండి. సో బియ్యాన్ని తీసుకుని బియ్యాన్ని కూడా శుభ్రంగా కడిగేసుకొని వాటిని కూడా నానబెట్టేసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న కొలతలతో అయితే మీడియంగా తినే వాళ్ళకి నలుగురికి 2 పూటలు సరిపోతుందన్నమాట. అదే బాగా తినే వాళ్ళకైతే ముగ్గురికి సరిపోతుందండి. బియ్యం ఇంకా చికెన్ నానేలోపు బియ్యానికి కావాల్సిన మసాలానైతే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి వేసుకోండి, ఒకవేళ మీడియం సైజు అయితే కనుక 2 వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు అయితే ఒక 10 దాకా వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు అయితే అంత కారం లేవన్నమాట. మీరైతే మీరు తీసుకున్న పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి అలాగే మీరు తినే ఘాటును బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయనైతే కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు అందులో చిన్న సైజులో ఉండే టమాటాలని మూడింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకవేళ మీరు తీసుకునే టమాటాలు పెద్దవైతే కనుక 2 వేసుకున్నా సరిపోతుందండి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ టమాటాని కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక కట్ట పుదీనాని ఇలా కాడలేం లేకుండా శుభ్రంగా ఒలుచుకొని కడిగేసుకొని వేసుకోండి. అలాగే పుదీనాలో సగం కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా 2 ఇంచుల అల్లం ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 2 తెల్లగడ్డలు కూడా వేసుకోండి. నేనైతే తెల్లగడ్డలకి పొట్టు అయితే తీయలేదండి, మీరు కావాలంటే పొట్టు తీసేసి వేసుకోవచ్చు. అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక 2 లవంగం మొగ్గలు వేసుకొని ఇప్పుడు వీటన్నింటినీ ఫ్రై చేసుకోండి. అలాగే కొత్తిమీర పుదీనా వేసుకునేటప్పుడే కొద్దిగా మెంతికూర వేసుకోండి. మెంతికూర అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అంతా వేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ అయితే వేసుకోకండి, ఎక్కువ వేసుకున్నారంటే బిర్యానీ చేదొస్తుందనమాట. సో కొద్దిగా మెంతికూరను వేసుకొని ఇప్పుడు వీటన్నింటినీ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా కొత్తిమీర పుదీనా అన్నీ కూడా బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. అవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఈ మసాలాలోనే బిర్యానీ టేస్ట్ అంతా ఉంటుందండి. సో ఈ మసాలాని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఇలా మసాలా పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన 1 కేజీ చికెన్ అలాగే 1 కేజీ బియ్యం ఉడికేంత గిన్నెని పెట్టేసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తో పాటు బిర్యానీ మరింత టేస్టీగా రావడం కోసం 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసి ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నూనె నెయ్యి రెండు వేడెక్కిన తర్వాత ఇప్పుడు అందులో పలావ్ దినుసులు అన్నీ వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగాలు, జాపత్రి ఇంకా షాజీరా వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకుంటున్నాను. బిర్యానీ దినుసులన్నీ కొద్దిగా ఫ్రై అవ్వగానే మంచి స్మెల్ వస్తుందండి. ఆ టైంలో ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయనైతే ఫ్రై అవ్వనివ్వండి.
ఉల్లిపాయ ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిపోయి మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత చికెన్ మొత్తం ఆయిల్లో కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడకనిచ్చారంటే చికెన్లో నుంచి ఇలా నీళ్లు ఊరుతాయి అన్నమాట. ఇలా నీళ్లు ఊరిన తర్వాత చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఒక 50% పాటు ఉడకనివ్వండి. చికెన్ ఒక 50% ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ అయితే వేసుకోవాలి. పేస్ట్ మొత్తం వేసిన తర్వాత మొత్తం గరిటెతో బాగా కలిపేసుకోండి. అలాగే పేస్ట్ని అయితే కొద్దిసేపు ఆయిల్లో మగ్గనివ్వండి. సో పచ్చివాసన లేకుండా ఉంటుందన్నమాట. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. 10 నిమిషాల కల్లా పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ బయటకు తేలుతూ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ బయటకు వచ్చిందంటే పేస్ట్ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు. ఇప్పుడు అందులో మనం ముందుగానే నానబెట్టుకున్న బియ్యం అయితే వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోండి. అలాగే బియ్యాన్ని ఆ గ్రేవీలో ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వండి. సో ఆ మసాలా ఫ్లేవర్లన్నీ కూడా బియ్యానికి పట్టి బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అందులో బియ్యానికి సరిపడినంత ఎసరైతే వేసుకోవాలండి. ఇక్కడ నేను చికెన్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి చికెన్లో అయితే కొద్దిగా నీళ్ళు ఎక్కువగా వచ్చాయండి. సో నార్మల్గా ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు ఎసరు వేసుకుంటాం కదా, నేనైతే ఇక్కడ 3 గ్లాసులు తీసుకున్నానండి. అంటే 6 గ్లాసులు ఎసరు వేసుకోవాలి. నాకు చికెన్లో కొద్దిగా గ్రేవీ ఉంది కాబట్టి ఒక గ్లాస్ తగ్గించేసి 5 గ్లాసులు ఎసరు అయితే వేసుకున్నానండి. అలాగే ఎసరుని అయితే ముందుగానే కాంచుకొని వేసుకున్నాను అనమాట. అలాగే ఎసరుని కాంచుకొని వేసుకోవటం వల్ల బిర్యానీ అయితే తొందరగా అయిపోతుందండి. ఎసరు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఉప్పు చెక్ చేసుకోండి. ఇలాంటి బిర్యానీలు తినేటప్పుడు కర్రీ ఏం అవసరం లేదు కాబట్టి రైస్లోనే ఉప్పు కరెక్ట్గా సరిపోయేలా చూసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి. 5 నిమిషాల కల్లా రైస్ అయితే కొద్దిగా ఉడికిపోయి ఎసరు కూడా తగ్గిపోయి ఉంటుందండి. ఒకసారి కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి. 5 నిమిషాల కల్లా ఎసరు మొత్తం బాగా తగ్గిపోతుందండి. ఇలా ఎసరు మొత్తం బాగా తగ్గిపోయిన తర్వాత మంటనైతే పూర్తిగా లోలో పెట్టేసుకోండి. అలాగే వీలైతే గిన్నెని చిన్న స్టవ్ పైన పెట్టుకొని ఎసరు మొత్తాన్ని ఎగరనివ్వండి. పెద్ద స్టవ్ పైన పెట్టుకున్నామంటే మనకు అన్నం మొత్తం బిగించుకునే లోపే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. సో చిన్న బర్నర్ పైన పెట్టేసుకొని అన్నం మొత్తాన్ని బాగా ఎగరనివ్వండి. అలాగే ఈ స్టేజ్లో పైనుంచి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాల పాటు మగ్గించుకున్నారంటే రైస్లోని తేమ మొత్తం పోయి బిర్యానీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఇలా తేమేం లేకుండా రెడీ అయిపోయిందంటే స్టవ్ ఆఫ్ చేసేసి మూతను అలాగే పెట్టి ఒక 10 నిమిషాల పాటు మళ్ళీ వదిలేసేయండి. సో అలా వదిలేసామంటే బిర్యానీ అయితే ఇంకొద్దిగా నెమ్మేమైనా ఉంటే పీల్చేసుకుంటుందండి. చూసారు కదా, వేడివేడిగా దొన్నె బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు కనుక ట్రై చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఆ పుదీనా కొత్తిమీర ఫ్లేవర్తో బిర్యానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీని చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, మరి లేట్ ఎందుకు, ఈ సండే రోజు మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో చూశాక మీరు కనుక ట్రై చేస్తే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.